హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజైతే సింపుల్ రెసిపీతో మీ ముందుకు వచ్చానమాట. ఆ రెసిపీ ఏంటంటే పన్నీర్ మసాలా అనమాట. పన్నీర్తో మనం సింపుల్గా అనమాట. ఇది ఏంటంటే ఎంత వంట చేతగాని వాళ్ళైనా సరే చక్కగా చేసేసుకోవచ్చు. అలాగే బాచిలర్స్ కూడా అనమాట. బాచిలర్స్ కూడా ఈ పనీర్ కర్రీ చేసుకోవాలని ఉంటుంది కదా వాళ్ళకి కూడా. అలాగే చాలా సింపుల్గా అనమాట, ఎమ్మీ టేస్ట్ అసలు. మీకు రైస్లోకైనా సరే చపాతీలోకైనా సరే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీని అయితే మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో అయితే నా కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ రెసిపీలోకి వెళ్ళి మనం ఈ పనీర్ కర్రీ సింపుల్ అనమాట, ఇంగ్రీడియంట్స్ కూడా చాలా సింపుల్గా ఉంటాయన్నమాట. ఈ కర్రీ ఎలా చేయాలో ఈ వీడియోలోకి వెళ్ళి మనం నీట్గా ఈ వీడియోను మీరు మొత్తం వీడియో అయితే చూస్తే మీకు చక్కగా ఈ రెసిపీ వచ్చేస్తుంది అనమాట. వెళ్దాం వీడియోలోకి వెళ్ళి ఈ రెసిపీని అయితే చేసేద్దాము. స్టవ్ మీద అయితే బౌల్ పెట్టేసుకున్నాను కదా, అలాగే ఇంట్లో చేసుకున్న వెన్నపూసేనమాట ఇది. ఒక 2 స్పూన్లు వెన్నపూస వేసేసుకోవాలి. పన్నీర్ని అయితే నేను ఒక 300 గ్రాముల పన్నీర్ని తీసుకున్నాను. ఇలా ముక్కలు కట్ చేసేసి మొత్తం వెన్నపూసలో వేసేసుకుందాము. ఆ పన్నీర్ పీసుల్లోకి కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే మనకి ఆ పన్నీర్ పీసులు ఎన్ని ఉన్నాయో దానికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాము. ఈ పన్నీర్ని అయితే మనం కొంచెం ఫ్రై చేసేసుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టేసుకొని వేరే బౌల్ అయితే పెట్టుకుందాము. చూసారు కదా, ఇలా ఫ్రై అయితే సరిపోతాయి అన్నమాట. బౌల్లోకి కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఒక 2 చెక్కలు 2 యాలక్కాయలు వేసుకోవాలి. అలాగే ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకుందాము. నేనైతే ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు 2 తీసుకొని పేస్ట్ చేశాను అనమాట. ఈ పేస్ట్ని కూడా ఇందులోనే వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి పచ్చి వాసన పోయేంత వరకు. అలాగే అల్లం వెల్లిపాయ పేస్ట్ అనమాట, ఒక 1.5 స్పూన్ వేసాను. ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా ఇందులో వేసి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే 4 పచ్చిమిరపకాయలు, టమోటా పేస్ట్ కూడా ఒక చిన్న సైజు అయితే 4 టమోటాలు తీసుకోండి, పెద్ద సైజు టమోటాలు అనుకోండి ఒక 3 టమోటాలు ఇలా మిక్సీ పట్టేసుకొని జ్యూస్ లాగా చేసేసుకొని ఇందులో వేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. అలాగే మనకి చక్కగా ఫ్రై అవుతుంది కదా, రుచికి సరిపడా అనమాట కారం కూడా వేసుకుందాము. మీరు ఎంత కారం తింటారో అంత కారమే వేసుకోండి. అలాగే కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసుకుందాము, ఒక స్పూన్ ధనియాల పౌడర్ కూడా.
సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా ఇందులోనే వేసుకోవాలి. మనం పన్నీర్లోకి అయితే కొంచెం సాల్ట్ వేసుకున్నాము. మనం ఈ గ్రేవీలో కూడా సరిపడా అనమాట సాల్ట్ కూడా, మీరు ఎంత సాల్ట్ తింటారో అంత సాల్టే వేసుకోవాలి. మనకి గ్రేవీకి అయితే మనకి చక్కగా మనకి మగ్గిపోయిందనమాట. మనం పన్నీర్ని అయితే ఫ్రై చేసుకున్నాం కదా, ఆ పన్నీర్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. అలాగే సరిపడా నీళ్ళు పోసుకుందాం. కొంచెం మనకి గ్రేవీకి తగ్గట్టుగా కొంచెం సరిపడా నీళ్ళు పోసుకుంటే సరిపోతాయి అన్నమాట. మనం కసూరి మేతి వేసుకోవటం వల్ల ఏంటంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఫైనల్గా అయితే వేసేసాం కదా, చూడండి చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఎంత వంట చేతగాని వాళ్ళైనా సరే ఈ పన్నీర్ కర్రీని అయితే సింపుల్గా చేసేసుకోవచ్చు. బ్యాచిలర్స్ అయినా సరే, అసలు బ్యాచిలర్స్ అయితే సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. అంతే, మనకి గ్రేవీ ఎంత కావాలో అంత గ్రేవీ చూసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ పన్నీర్ మసాలా కర్రీ అయితే సింపుల్గా చూడండి ఎంత సింపుల్గా చేశానో కదా. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ కూడా చేయండి. మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ అయితే చేయండి. మంచి మంచి నెక్స్ట్ మంచి వీడియోస్తో కలుద్దాం. Bye bye.